నేను ఎప్పుడు కూడా ఈరోజు కూడా నాకు జరిగినటువంటి ఈ 5 సంవత్సరాల్లో నాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈరోజు కూడా బయట పెట్టలా. ఓకే, మీరే బయటకు వచ్చి నన్ను పర్సనల్గా మాట్లాడారు. రష్యా నేను ఆ రోజు మాట్లాడటంలో మాకు స్వతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు మంత్రివర్గంలో అని చెప్పాను. చెప్పిన దానికి అతను ఏం మాట్లాడాడు, నువ్వు రష్యా ఫ్లైట్లో రష్యా పోయేదానికి స్వేచ్ఛ పోయావు కదా, అందుకంటే స్వేచ్ఛ అంటే ఫ్రెండ్స్ తోటి రష్యా పోవటం కూడా స్వేచ్ఛనా? ఏం మాట్లాడతావు అసలు? ఏం మాట్లాడేది ఉందా అసలు? రష్యాకు పోయేదానికి నువ్వు ఎన్నిసార్లు అమెరికా పోయావు? నువ్వు అమెరికా పోయి ఏం చేస్తావు అందరూ తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. నీ పర్సనల్ విషయం మాట్లాడి మొదలుపెట్టానంటే అసలుకి ఒక చరిత్ర ఉంది. డోంట్ నా జోలికి వచ్చావంటే చెప్తున్నా, నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నా, మీరు డైరెక్ట్గా పబ్లిక్ రా, నేను ఓపెన్గా వస్తా, ఓపెన్గా కూర్చుందాం. ఈ 5 yearsలో ఏం జరిగింది, నేను పార్టీ నుంచి బయటకు ఎందుకు పోవాల్సి వచ్చింది అన్నీ కూడా చెప్తా. నువ్వు చెప్పుకో, నువ్వు ఎంత దగ్గర అయ్యావో ఎలా దగ్గర అయ్యావో నువ్వు చెప్పుకో, నేను ఎలా బయటకు రావాల్సి వచ్చిందో నేను చెప్తా. ఓపెన్గా డిబేట్ రా, దమ్ముంటే రా, చూసుకుందాం, పబ్లిక్లో కూర్చుందాం. నేను మంత్రి పదవులు వదులుకునేవాడిని, ఎమ్మెల్సీ కోసం వాళ్ళని కాకపట్టే దానికోసం చేస్తాను. నేను Pawan Kalyan గారితో ఒకటే చెప్పాను, నేను స్వచ్ఛందంగా వస్తున్నాను సార్, నేను అక్కడ చాలా ఇబ్బంది పడ్డాను, నేను వచ్చాను మీ దగ్గరికి, మీరు నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో ప్రయాణం చేస్తానని చెప్పాను. కూటమిలో మళ్ళీ చిచ్చు పెడతానని చెప్పి కూడా కొంతమంది ఇచ్చేస్తూ ఉన్నారు. లేదు సార్, నేను ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి, కూటమిని మీ తీర్చేదానికి అన్నటువంటి గురికి ఎక్కడ నా వల్ల కూటమితోటి ప్రాబ్లం రాకూడదని కూడా చెప్పాను. అంత క్లియర్గా చెప్పాను నేను. ఆయన పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా Pawan Kalyan గారు చాలా మర్యాదగా చూశాడు నన్ను. కాబట్టి నేను I'm with Pawan Kalyan, Pawan Kalyan గారితో ఉంటాను. కూటమికి ఏ ఏ విషయంలో కూడా కలిసి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విషయంలో మటుకి నేను చెప్తా ఉన్నా, నాకు సెకీతో జరిగినటువంటి ఒప్పందం గురించి నాకు ఏమాత్రం అనువంతు కూడా తెలియదు. దానికి సంబంధించి దానికి ఎనర్జీ సెక్రటరీ గారు శ్రీకాంత్ గారు ఉన్నారు, హీజ్ అ హానెస్ట్ ఆఫీసర్, ఆయన అడగండి చెప్తారు క్లియర్గా. వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, నేను అబద్ధం చెప్తున్నాను. నాకు ఇంకోటి చిన్న డౌట్ వస్తుంది, వీళ్ళేదో డిజిటల్ సైన్లు కూడా ఏమన్నా చేయగలుగుతారేమో అది కూడా డౌట్ వస్తూ ఉంది. దానికి సంబంధించి ఒక క్లారిఫికేషను మీ ముందులే నేను మాట్లాడదలుచుకున్నా, తర్వాత మీతో చెప్తాను. కానీ ఒకటే చెప్తాను, దీనికి సంబంధం లేదు.